Hello friends, welcome back to our channel. ప్రతి వ్యక్తి విద్యార్థి. తల్లి గర్భంలో ఉన్నప్పుడే బిడ్డ చాలా శబ్దాలను వింటూ పెరుగుతుంది. పుట్టాక చుట్టూ ఉన్న మనుషుల మాటలు వింటూ పెరుగుతుంది. ఇలా పెరిగే కొద్దీ ఎన్నో విషయాలు తెలుస్తాయి. చదువుకునే రోజుల్లో విద్యార్థులుగా ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటాం. ఆ తర్వాత ఉద్యోగాలు, కెరీర్, ఫ్యామిలీ ఇలా లైఫ్ జర్నీ సాగుతూ ఉంటుంది. అయితే నేర్చుకోవడం మాత్రం మానం. ఎన్నో విషయాలు మనకు అనుభవ పాఠాలవుతాయి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ నిజాలు కూడా మన జీవితానికి ఉపయోగపడేవే. అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ పేరు పలకడం తేలిగ్గా ఉంటే మీకు అనుకూలంగా ఉండే వారి సంఖ్య ఎక్కువవుతుంది. ఏడిస్తే మంచిదే, మీలోని స్ట్రెస్ హార్మోన్లు రిలీజ్ అయిపోతాయి. అందుకే ఏడ్ చేసిన తర్వాత తేలిగ్గా ఉన్న ఫీల్ మీకు కలుగుతుంది. అతి ఆలోచనలు కాస్త తగ్గించుకుంటే ఎక్కువ కాలం బతికే అవకాశాలు పెరుగుతాయి. బర్న్ గుడ్లగూబలు చీకట్లో మెరుస్తాయి. ప్రతి వంద మంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్లలో ఒకరు మగవారు. సానుకూల ఘటనలైన డిగ్రీ పాస్ అవ్వడం, పెళ్లి చేసుకోవడం, కొత్త జాబ్ పొందడం వంటివి డిప్రెషన్కి కారణమవుతాయి. వ్యంగ్యంగా సెటైర్లు వేసే వాళ్లకు ఐక్యూ పెరుగుతూ ఉంటుందని కొన్ని అధ్యయనాలు తెలిపాయి. డైట్ రూల్స్ పాటించి బరువు తగ్గేవారిలో తొంభై ఏడు శాతం మంది మూడేళ్లలో తగ్గినంత బరువు తిరిగి పెరిగిపోతున్నారు. మన ముఖంపై సూక్ష్మ జీవుల కాలనీలు ఉంటాయి. చర్మరంధ్రాల నుంచి వచ్చే నూనెను అవి ఆహారంగా తీసుకుంటాయి. మీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో ప్రతిసారి చెప్పరు, కానీ చేతల్లో చూపిస్తారు. కాబట్టి ప్రతిదీ గమనిస్తూ ఉంటే మీ గురించి ఆలోచించే వారెవరో మీకు తెలుస్తుంది. చీమలు తమ బరువు కంటే యాభై రెట్లు ఎక్కువ బరువును మొయ్యగలవు. ఎఫ్బీఐలో ట్విట్టర్ భాష యాసకు అర్థాలు చెప్పే డిక్షనరీ ఉంది. తనను ఎవరూ ఇష్టపడరని భావించిన స్టాన్లీ ఐరన్ మ్యాన్ క్యారెక్టర్ని సృష్టించాడు. మత్తు పదార్థాలు వాడేవారిలో తక్కువ తెలివైన వాళ్ళకంటే ఎక్కువ తెలివైన వాళ్ళు తరచుగా ఎక్కువ డ్రగ్స్ వాడతారు. హాలిడేస్లో పరిమితికి మించి ఖర్చు చేస్తే డిప్రెషన్ ఎక్కువ అవుతుందని అధ్యయనాల్లో తేలింది. మీకు తెలుసా, వైరస్లకు కూడా వైరస్లు సోకగలవు. విడ్జల్ షర్ట్ అనే మానసిక సమస్య ఉన్నవారు అనవసరంగా జోక్స్ చెబుతారు, సందర్భం లేని కథలు చెబుతారు. పొడవు ఎక్కువగా ఉన్నవారికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఐదు అడుగులు దాటి పెరిగే ప్రతి నాలుగు అంగుళాల ఎత్తుకి క్యాన్సర్ వచ్చే అవకాశం పదహారు శాతం పెరుగుతుంది. మన అస్థిపంజరంలోని ప్రతి కణం స్థానంలో ఏడేళ్లకు ఒకసారి కొత్త కణం వస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.